సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు సిపిఎం పార్టీ బృందంగా ఈరోజు బాప్సల పంచాయతీ బల్లుగూడ గ్రామంలో సందర్శించడం జరిగింది. ఇక్కడ గత వారం రోజుల వ్యవధిలోనే ముగ్గురు చిన్న పిల్లలు ఈరోజు చనిపోవడం జరిగింది. ఇందులో ఏటి కారణం అని చెప్పేసి మా పరిశోధనలో మొత్తం తిరిగి తిరిగితే తిరిగి తెలుసుకోవడం జరిగింది. ఏంటంటే గ్రామస్తుల యొక్క సమాచారం ప్రకారంగా ఈరోజు ఈ గ్రామంలో దాదాపు రెండు సంవత్సరం నుండి మంచినీటి సమస్య ఈరోజు పరిష్కారం కాలేదు. వీళ్ళు మంచినీటి సమస్య సౌకర్యం లేకపోయేసరికి ఈరోజు గడ్డలో ఊట నీరు తాగే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఈరోజు అధికారులు ఉన్నారో ఈ అధికారులు గతంలో కూడా ఒక రెండు రో మూడు రోజుల క్రితంలో కూడా అధికారులు సందర్శించడం జరిగింది. ఏదైతే రెండు సంవత్సరం పాటుగా ఈరోజు మంచినీటి సమస్య పరిష్కారం చేయలేదో వీళ్ళందరికీ కూడా ఎప్పుడైతే ఇది ఈ మంచినీటి సమస్యను ఇమీడియట్గా ప్రభుత్వం గుర్తించి ఈ మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఇమీడియట్గా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాము. అందుకు ఎందుకంటే ఈ ఈ గ్రామంలో మొత్తంగా కూడా నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు ఉన్నాయి. నూట ముప్పై పీవీటీజీ కుటుంబాలు ఉన్న గ్రామంలో కూడా పిఎం జన్మన్ ద్వారా మంచినీటి సమస్య పరిష్కారం చేయవచ్చు, స్కూల్ సమస్య పరిష్కారం చేయవచ్చు, డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయవచ్చు. అయినా ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా కనీసం ఈ పీవీటీజీ గ్రామాన్ని ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారం రోజుల్లో ఈ మంచినీటి సమస్య సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా ఈ గ్రామస్తులందరితో ఆడమగ అందరినీ కలుపుకొని ఈరోజు ముంచంగిపుట్టు మండల ఆఫీస్ని ఈరోజు ముట్టడి ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. నమస్కారం, నా పేరు కొర్ర త్రినాథ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, అలాగే లక్ష్మీపురం పంచాయతీ సర్పంచ్ని. ఈరోజు ఏదైతే పిఎం జన్మన్ ఇల్లులు ఉన్నాయో, పీవీటీజీతో పాటు నాన్ పీవీటీజీ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇల్లు కాస్ట్కి సంబంధించి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఈరోజు సిమెంట్ రేటు పెరిగింది, ఇసుక రేటు పెరిగింది, చిప్స్ రేటు పెరిగింది, ఇటుకల రేటు పెరిగింది, నిత్యావసర సరుకుల రేట్లు మొత్తం పెరిగింది. దాంతో పాటుగా ఏంటంటే ఈ మూడు లక్షల రూపాయలతో గవర్నమెంట్ పెంచినటువంటి ఏదైతే లక్ష రూపాయలు ఉందో ఆ మూడు లక్షల పాటుతో ఈరోజు ఇల్లు నిర్మాణానికి చాలా కష్టం అవుతుంది. కాబట్టి దీనికి తగ్గట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి పది లక్షల రూపాయలు ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి తొమ్మిది నెలలు కావచ్చినా కూడా ఈ రోజు వరకు కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పెన్షన్స్ కానీ ఇవ్వకపోవడంతో ఈరోజు రైతులు అందరూ కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అందుకే ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు సచివాలయ కేంద్రాల్లో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అందుకే ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ సమస్య పరిష్కారం చేయడం కోసం కృషి చేయాలి. లేదనుకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. త్రినాథ్, సర్పంచ్, లక్ష్మీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం బాప్సల పంచాయతీ బలుగూడ ఆ గ్రామస్తులకి ఈరోజు ఏదైతే పిల్లలు ఉన్నారో ఆ రోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముంచంగిపుట్టు సిఎస్సి నుండి ఈరోజు పాడేరు ఆ జిల్లా ఆసుపత్రికి తరలించే కార్యక్రమం జరుగుతుంది,అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పటికే అందులో ఒక రెండు వారాల వ్యవధిలోనే ముగ్గురు చిన్నపిల్లలు చనిపోవడం జరిగింది,అక్కడ కూడా ఆల్రెడీ ఆ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది,కానీ వాళ్ళందరికీ కూడా ఉన్నతమైన వైద్యం అందించాలని ఒక ఆలోచనతో ఈరోజు ముంచంగిపుట్టు సిఎస్సి తీసుకురావడం జరిగింది,ఇందులో నుంచి పాడేరు రిపోర్ట్ చేయడం జరుగుతుంది,అయితే ఏంటంటే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే పద్నాలుగు మంది పేషెంట్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్తో సహా దాదాపుగా వాళ్ళందరూ కలిపితే దాదాపుగా ఒక పద్దెనిమిది మందిని ఒకే అంబులెన్స్లో పంపించే కార్యక్రమం జరుగుతుంది,ఇది కరెక్ట్ కాదు,ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు స్పందించాలి ఖచ్చితంగా,అలాగే ఏదైతే వీళ్ళకి అందరికీ ఆ పాడేరులో పంపిస్తున్నామో దానికి ప్రత్యేకంగా ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ గారు స్పందించి ఖచ్చితంగా వాళ్ళు ప్రత్యేకంగా వైద్యం అందించాలి,ఏదైతే బలుగూడ ఉందో ఆ బలుగూడకి సంబంధించింది దేని వల్ల వస్తుందో దాని మీద పరిశోధన చేయాలి,దానికోసం ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి జనాభా ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భయాందోళనకు గురవుతున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించడం అవసరం ఉంటుంది,అలాగే ఏదైతే దానికి ఏ సమస్య మీద వస్తుందో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇమీడియట్లీగా దాని మీద పరిశోధన చేసి వాళ్ళందరికీ కూడా ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.